కూటమి ప్రభుత్వంలో కాపు సామాజిక వర్గానికి అన్యాయం చేస్తుంది. కూటమి ప్రభుత్వంలో ఉన్న వారిని అన్యాయంగా చేస్తున్నారు. ఇక మిగతా వారికి దిక్కేంటి? YCP municipal councillor Vattem Manohar. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. ఎన్టీఆర్ జిల్లా today TV staff reporter Cheni Rambabu Jaggayyapeta పట్టణంలోని ఈ రోజున విలేకరుల సమావేశంలో మాట్లాడారు. YCP municipal councillor Vattem Manohar Andhra Pradesh రాష్ట్రంలో కాపు సామాజిక వర్గానికి కూటమి ప్రభుత్వంలో న్యాయం జరగడం లేదని, రక్షణ లేకుండా పోయిందని ప్రశ్నించిన YCP municipal councillor Vattem Manohar Kandukur Kapu కుటుంబంపై జరిగిన హత్యాయత్నం దారుణమైన సంఘటనని, దీనిని ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించి బాధితులకు రక్షణ కల్పించాలని, ఆర్థిక సహాయం అందించాలని, లేని ఎడల కాపు సామాజిక వర్గం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చలో కందుకూరు కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వంపై నిరసన తెలియజేస్తామని, కుల అహంకారంతో ప్రభుత్వ పెద్దల సహకారంతో ఈ హత్య జరిగినట్లు రాష్ట్రంలోని కాపు కుటుంబ సభ్యులందరూ కూడా భావిస్తున్నారని, రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు తమ సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ని ఇంతవరకు అరెస్టు చేయలేదని ప్రశ్నిస్తారని చెప్పి తన సొంత వర్గానికి చెందిన కాపు కుటుంబ సభ్యులను హత్యలు చేస్తున్నా కూడా పట్టించుకోనటువంటి డిప్యూటీ సీఎం స్పందించి చర్యలు తీసుకోవాలని, కాపు కుటుంబ సభ్యులను హత్యలు చేస్తున్నా కూడా పట్టించుకోనటువంటి డిప్యూటీ సీఎం స్పందించి చర్యలు తీసుకోవాలని జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిలర్ వట్టెం మనోహర్ పాత్రికేయ సమావేశంలో మాట్లాడడం జరిగింది.
జిల్లా కాపు నేతలు, పల్నాడు అలాగే ప్రకాశం జిల్లా నేతలందరూ కూడా కాపు సామాజిక వర్గం వెళ్ళి పరామర్శిస్తూ ఉంటే ప్రభుత్వం ఇంతవరకు నష్టపరిహారం విషయం మీద కానీ నిందితుడు ఎవరైతే ఉన్నాడో కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ని అరెస్ట్ చేయకపోవడం కూడా పలు అనుమానాలకు దారితీస్తుంది. నిజంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నించడానికి ఉన్నాను, నేను డిప్యూటీ సీఎంగా మీరు నన్ను కులపరంగా నన్ను కాపాడండి, నన్ను రంగా గారి తర్వాత మీరు నన్ను కాపాడండి అని చెప్పేసి, నన్ను పైకెత్తుకోండి అని చెప్పేసి మీరు అడిగింది వాస్తవం కదా. ఈరోజు మీరు ఏం స్పందించారు? ఇన్ని రోజులైంది, మా సామాజిక వర్గ నేత డిప్యూటీ సీఎంగా ఉన్నారని చెప్పేసి అక్కడ ప్రజలు మీకు ఓట్లేసి మీ పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తుల్లో కాపుల్ని అక్కడ ఉన్న కమ్మ సామాజిక వర్గ నేత, తెలుగుదేశం పార్టీ నేత చంపేస్తుంటే ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ ప్రభుత్వం ఎక్కడికి పోతా ఉంది? చీటికి మాటికి హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ నేతల మీద సోషల్ మీడియాలో చిన్న చిన్న కామెంట్లు పెడితే వాళ్ళని అరెస్ట్ చేసి చిత్రహింసలు చేసే మీరు ఇవాళ కులానికి అహంకారంగా కులపక్షపాతంతో అధికార మదంతో కారుతో తొక్కించి చంపారంటే ఏ రకమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందో చూడండి. కాపు సోదరులంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. చలో కందుకూరు కార్యక్రమాన్ని జగ్గయ్యపేట నియోజకవర్గం తరపున కూడా కాపుల పరంగా కూడా అందరం కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా కాపు సోదరులందరూ కూడా కలిసి వెళ్ళి రేపు భారీ ఎత్తున ర్యాలీగా నిరసనకు చేపడతామని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తామని మీకు చెప్తూ, వెంటనే మీరు ఆ తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబానికి 2 కోట్ల రూపాయలు కాపు సంఘం ఏదైతే కోరిందో ఆ ఆర్థిక సాయాన్ని ప్రకటించాలి. వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. వైద్యం తీసుకుంటున్నటువంటి ఇద్దరు కాపు సోదరులకి ప్రభుత్వమే వైద్య ఖర్చులు భరించి అవసరమైతే కాకర్ల హరిచంద్ర ప్రసాద్ మీద పీడీ యాక్ట్ పెట్టాలి. అతని కులాహంకారాన్ని తగ్గించి అతన్ని జైలుకు పంపిస్తే తప్ప మిమ్మల్ని కాపులు నమ్మే పరిస్థితి లేదని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ, రాష్ట్రంలో ఈరోజు కాపుల మీద రాజకీయ పరంగా కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. కాపుల్ని ఎదగనేకుండా చేస్తా ఉన్నారు. కాపుల్ని ఆర్థికంగా దెబ్బ కొడుతూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో కాపు సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మీరు కాపుల యొక్క తిరుగుబాటును కూడా చూడాల్సి వస్తుందని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం.